కాంక్షంతః కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవతాః క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజా. వారు తమ మనస్సునందు అనేక విధములగు వాంఛలు కలవారై ఉచిత విధి విధానములను అనుసరించి తమకు నచ్చిన దేవతలను ఆరాధింతురు. అందుచే వారు ఏ ఏ వస్తువులను కోరుకుందురో అవి అన్నీయూ వారికి లభించును. ఇది వారు చేసిన కర్మఫలమేనని నీవు నిశ్చయముగా తెలుసుకొనుము. కర్మకు మినహా ఈ లోకమున ఇచ్చినది గాని పుచ్చుకొనినది గాని మరేదియూ లేదు. ఇది నిస్సందేహము. ఈ మానవ లోకమున కేవలము కర్మలే ఫలదాయకములు. పొలమున ఏ విత్తు నాటునో అదే కాయునటుల, అద్దమున దేనిని చూచునో దాని ప్రతిబింబమే కనిపించునటుల, కొండ దిగువను నించుని ఏమనునో దాని ప్రతిధ్వనియే వినిపించునటుల ఓ అర్జున, ఈ దేవతలనందరినీ భజించుటకు నేనే మూలాధారమై ఉన్నాను. అయినప్పటికీ ఉపాసకుని ఇచ్ఛానుసారము అతనికి భజన ఫలము ప్రాప్తించును. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. మానవ లోకమున కనిపించు నాలుగు వర్ణములను నేనే తటస్థుడనై యుండి గుణకర్మల విభాగముననుసరించి సృష్టించి తిని. కర్మాచరణము మాయను ఆశ్రయించియుండి గుణ మిశ్రణముచే జరుగుచున్నది. ఓ అర్జున, ఈ మానవులందరూ ఆదిని ఒక్క వర్ణము వారే అయినను గుణము కర్మలననుసరించి నాలుగు వర్ణములుగా విభజింపబడిరి. ఓ అర్జున, ఈ చాతుర్వర్ణములనడి సంస్థకు నేను కర్తను కాను. నమాం కర్మాణి లింపంతి నమే కర్మఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న సబధ్యతే. ఇవి అన్నియు నా నుండియే పుట్టినవి, కాని నేను వీటిని సృష్టించలేదు అనడి తత్వమును ఎవడు చక్కగా తెలుసుకొనునో అట్టివాడు సంసారము నుండి విముక్తుడై ముక్త స్థితికి చేరెనని తెలుసుకొనుము. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్ త్వం పూర్వైః పూర్వతరం కృతం. ఓ అర్జున, నా ఈ మూలతత్వమును తెలుసుకునియే ఇప్పటి వరకు ముముక్షువులైన వారు అన్ని కర్మలను ఆచరించిరి. నిప్పుపై వేగిన గింజ నుండి మొక్క మొలవని రీతిని వారు చేసిన నిష్కామ కర్మలు వారికి మోక్షమునిచ్చినవి. ఓ అర్జున, ఈ విషయములను గురించి జ్ఞప్తియందుంచుకునదగిన విషయము ఒకటియున్నది. కర్మ అకర్మలను గురించి పండితులైన వారు కూడా తమకు నచ్చిన రీతిని, తమకు తోచిన రీతిని నిర్ణయించవలసిన పనిలేదు. కిం కర్మ కిమకర్మేతి కవయోప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. పండితులైన వారు కూడా ఏది కర్మ ఏది అకర్మ అని నిర్ణయించుటకు సందేహించిరి. దొంగ నాణెము కూడా చూచుటకు అసలు నాణెము వలె కనిపించి ఎటుల మోసపోవునట్లునర్చునో అదే రీతిని సృష్టికి ప్రతి సృష్టిని కూడా చేయజాలినంత మహా సామర్థ్యము కలవారి కర్మ కూడా వారిని నిష్కామ కర్మయనడి మిథ్యాభ్రమలో పడవైచి అంతమున సకామ కర్మగా తేలినది. ఇక మూర్ఖుల విషయమై చెప్పవలనా, దీనిని నిర్ణయించుటలో గొప్ప గొప్ప దూరదర్శిత్వము కలవారు కూడా మోసపోయిరి. కావున నీకీ విషయమును స్పష్టముగా చెప్పెదను వినుము. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. ఏ జగత్ సృష్టి సహజముగానే జరుగుచున్నదో దానిని కర్మ అనవలెను. మొట్టమొదట ఆ సహజ కర్మను గురించి చక్కగా తెలుసుకొనవలయును. ఆ పిమ్మట శాస్త్రములలో వర్ణాశ్రములకు తగినవిగా చెప్పబడిన విహిత కర్మలేవో వాటి ఉపయోగమేమో తెలుసుకొనవలెను. ఆ పైన ఏ కర్మలు నిషేధింపబడినవో వాటిని గురించి కూడా చక్కగా తెలుసుకొనవలెను. ఇటుల తెలుసుకొనుటచే మనము భ్రమపడము. వాస్తవమునకు ఈ జగత్తు కర్మచే వ్యాపించియున్నది. ఈ వ్యాపితమైన కర్మ అతి ప్రచండమైనది.